Welcome to Neti Charitra News channel.
అందరికీ జై భీమ్, లాల్ సలాం. మరి స్ట్రెంత్ రోజు రోజు పెరగాలి కానీ తగ్గుతా పోతుర్రు. మరి ఎందుకు మనకు అర్థమైతే లేదు, మంది కనబడతలేరు. మరి గుడిసెలు అయితే వేసారు కానీ, అయితే ఇప్పుడు మన ముందర ఉన్న ఎజెండా ఏంటంటే, అంటే మీ సమస్య, అంటే మనందరి సమస్య అది. ఇప్పుడు వెంకటన్న, జ్యోతక్క, ఎవరైతే మనకు ఇప్పుడు మీకు గడ్డి వీకాలా లేదా డబ్బులు పెట్టుకొని చేసుకోవాలన్నా అంటే మన ఇంటికాడ మన సొంత ఇల్లు అయినా కానీ మన ఆకిట్లో మనం చేసుకుంటాం. అదైతే వాస్తవం, చేసుకోవాల్సిందే. ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా తప్పు లేదు. ఎందుకోసం అంటే ఇదంతా నీట్గా ఉంటే రేపు ఏ అధికారి వచ్చినా కూడా అవును ఎంత నీట్గా ఉన్నది, మరి మంచిగా ఉన్నది, వీళ్ళందరూ ఉంటుర్రు అనే దాంట్లో వాళ్ళ వేళ వాళ్ళు ఆలోచించారు. అయితే ఇదంతా చేయాలంటే వాస్తవంగా ఆడోళ్ళు, మనము బయట కైకిలు పోతే 500 రూపాయలు వస్తే చిన్న పనికి, ఎంత చేయాలంటే గడ్డి చూస్తే భయం అయిపోయింది అందరికీ. కానీ నేను ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్నది ఇప్పుడు మనకి మీకు ఎంత ఇచ్చారో దాని పక్కకు ఉన్నటువంటి మీ మీకు చేసుకున్నా కానీ అది ఎంత కూడా కాదు. మీ మీకే వేసుకోరు ఫస్ట్, తర్వాత మిగిలిన దాన్ని మీకు వెళ్ళి ఎక్కడైతే ఇప్పుడు ఎవరైతే రానోళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ కోసం మనం మీరు చేయాల్సి, మీరు ఏమనుకుంటారు అంటే వాళ్ళ కోసం కూడా మేము చేయాలన్నా. అందరు ఇప్పుడు ఎవరు గుడిసె దగ్గర వాళ్ళు పని చేసుకుంటే సరిపోతుంది. పక్కపొంటి గడ్డి తీసేసారు అనుకో అంతా క్లీన్ అయిపోతుంది. మిగిలిన దాని గురించి ఒకరోజు మనం అందరం ఏం చేస్తామంటే మనం స్వచ్ఛందంగా మనమే ఒకరోజు అందరం గుడిసెలందరం, నేను కూడా మీతో పాటు అందరం కలిసి గడ్డిని ఒక్కరోజు మనం టైం కేటాయిద్దాం. దానికోసం మాత్రం ఫస్ట్ ఏం చేయాలంటే మీ పక్కకు ఉన్నటువంటి ఇప్పుడు గడ్డి పెరిగిందా అది మీకోసమే కాదు, గడ్డి పెరిగింది. మీరు ఆడ ఎవరైనా చిన్నపిల్లలు ఆడుకున్నా చేసినా పాములో మన్నో పురుగు తిరుగుతుంది వర్షాకాలం కాబట్టి బాగా డేంజర్ కాబట్టి ఎవరికి ఏమైనా కూడా ఇంటి ఒక్కరి సమస్య కాబట్టి అందరికి ప్రాబ్లం జరుగుతుంది. మీరు ఎవరికి ఏం జరిగినా కూడా ప్రాబ్లం అందరు క్రియేట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ పక్కకుండలం కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రతను నీట్గా చేసుకోరు. ఫస్ట్ పరిశుభ్రత ఉంటేనే మాకు ఏ అధికారి వచ్చినా కూడా ఇప్పుడు ఏది చూసినా కూడా మంచిగా గుడిసెలు అయితే ఇప్పుడు చూడడానికి అయితే ఖచ్చితంగా వీళ్ళు నివసిస్తుర్రు, ఖచ్చితంగా వీళ్ళకు పక్కా ఇల్లు ఇవ్వాలా అనే ఉద్దేశం వస్తుంది. ఇది ఒకటి. రెండో విషయం వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మీరు ఎప్పుడైతే ఇక్కడ ఉంటారో ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉన్నదో వాళ్ళు వచ్చి కొట్లాడినాడు మాకు ఈ ఇల్లు కావాలా ఈయనే, లేదంటే మీరు ఖచ్చితంగా ఒక ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టిమని చెప్పచ్చు. ఇది నచ్చిందా?
రైట్.
కొడతారా? నేనే కొడతా.
ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మీరు ఇక్కడ ఉంటారా శాశ్వతంగా ఉంటారా అనేది వేరే విషయం. ఇప్పుడు అన్న దండ వెంకటన్న చెప్పింది ఏంటంటే, మనకు ఇవి ఎప్పుడైనా కానీ పోరాటంలో భాగంగా, ఇది భూ పోరాటంలో భాగంగా మనం నివసిస్తున్నాం. మనకి ఇక్కడ మీకు మెయిన్ రోడ్ ఇంతకుముందు కూడా చెప్పిన, మీకు పక్కకి ఇట్లా హైవే పక్క, కలెక్టర్ ఆఫీస్ పక్కకే ఉంది కాబట్టి మీకు ఇక్కడ హైవే ఇప్పుడు సిటీ, మెయిన్ సిటీలో ఉన్నట్టు మీరు ఇక అంటే చాలా మందికి ఎక్కడెక్కడో గుట్టల మీద ఏమన్నా ఉంటే కూడా వాళ్ళు నీట్ చేసుకుంటారు. మీ పని మీరు చేసుకోరు ఫస్ట్. ఇప్పుడు పెద్ద పొదలు పొదలు బాగా ఉన్నాయనుకో, మీతో కాకపోతే దానికి మనిషికి ఒక 100 రూపాయలు ఇస్తే ఒక 500, 1000 రూపాయలతో మొత్తం ఒక ఎంతో ఒక రోజు మిషన్తో పెట్టుకున్నా కానీ పని అయిపోతుంది. మరి ఇట్లా చేద్దామా, లేకుంటే స్వచ్ఛ భారత్ లాగా మనమే చేసుకుందామా? లేదు, ఫస్ట్ మీకు ఎంత ఇచ్చిరో ఫస్ట్ దాన్ని మెట్టుగా ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉన్నది. ఎందుకోసం అంటే ఇప్పుడు పురుగు పూసి అంతా ఏదో గడ్డి చూసిన తర్వాత వీళ్ళు నివసిస్తుర్రా లేకపోతే అంతా వాస్తవంగా ఏదో గుడిసెలు వేసుకొని పోయినరా అనే ఆలోచన వాళ్ళకి అధికారులకు కలగకుండా నీట్గా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు జీవనం సాగిస్తారు. కాబట్టి వీళ్ళకి పక్కా ఇళ్ళన్నా కేటాయించాలా, లేకపోతే ఇక్కడనే వీళ్ళకు ప్లేస్మెంట్ ఎంత అంత కొలిచిచ్చేసి ఈయన ఇల్లు కూడా ప్లాట్తో పాటు కూడా, ప్లాట్ ఒకటే కాదు మీకు ఇల్లు కూడా వచ్చేటట్టుగా మనం కొట్లాడే అవకాశం ఉంటుంది. అర్థమైందా? మీకు ప్లాటే కావాలన్నా ఇల్లు కూడా కావాలన్నా? మరి ప్లాట్ ఏం చేసుకోరు కదా, ప్లాట్తో ఏం చేస్తాం మనము? మరి ఇల్లు కావాలని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలా? కొట్లాడాలా. అధికారులు వచ్చినప్పుడల్లా మనము ఇక ఉంటాము, మాట్లాడతాం, సార్ మాకు ఏ ప్లాట్ కాదు, మాకు ఇల్లు కూడా మీరే కట్టించే బాధ్యత మీదే, మీ ప్రభుత్వంలో ఉన్నారు కదా సార్, మాకు ఇల్లు కూడా కట్టిర్రి, మరి మేము ఏడ ఉండాలా? మరి మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ ఇల్లు అయితే మొత్తం అవి మూల పడిపోయినాయి. మళ్ళీ అవిట్లకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి లేటెస్ట్ తీసి న్యూస్ చూసిన. మరి ఇందిరమ్మ పక్కా ఇల్లు కట్టించండి, ఈయనే కట్టించుర్రి, వాళ్ళ బాధ్యతనే కదా. మరి ప్రభుత్వం ఉన్నది దేనికి? ప్రజల కోసమే కదా. అధికారులు ఉన్నది ఎందుకు? మన కోసమే. జీతాలు మన దగ్గర నుంచి తీసుకుంటారు, ప్రజల నుంచే కదా తీసుకునేది. మనకు అన్ని అడిగే హక్కు ఉన్నది, మనం కొట్లాడే హక్కు ఉన్నది. అందరం కలిసి కొట్లాడదాము. మీకు ఏదైతే ఉన్నదో, మీకు ఏదైతే ఏం చెప్పారో మీకు చెప్పింది, మీకు గడ్డి ఎక్కువ కనబడుతుంది, మీకు ఏం కనబడుతుంది? గడ్డి కనబడుతుంది. నాకు మీ ఫ్యూచర్లో ఇక్కడ అన్ని ఇల్లు కనబడుతున్నాయి నాకు. అర్థమైందా? నాకు ఇక్కడ ఇల్లు కనబడుతుంది, ఇప్పుడు గుడిసెలు కనబడుతున్నాయి. మీకు ఇల్లు నాకైతే ఇల్లు కనబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోర్రి. ఈ ఇల్లు కావాలనుకుంటే మీకు పక్కా ఇల్లు అయితే, ఇల్లు అయినప్పుడు కూడా ఇట్లా ఇల్లు ఉందే మేము ఉండం, మాకు అవసరం లేదు అనుకోకుర్రి. ఖచ్చితంగా ఇల్లు అయితే కూడా ఇట్లా ఉంచుకుంటారు, అప్పుడు ఉంచుకోరు. అట్లా మీరు లీడర్లు అయితే ఎవరైతే ఉన్నారో, ఈ లీడర్లకు ఏదైతే బాధ్యత చెప్పారో వాళ్ళు కూడా పాపం అందరు కష్టపడుతుర్రు, మీరు కష్టపడుతుర్రు, మీరు అందరు కష్టపడుతుర్రు. ఈరోజు ఇంత స్థాయికి మీరు వచ్చారు కాబట్టి ఇంకా కొంచెం ఇంకొక 5-6 నెలలు ఇట్లనే ఉద్యమాలు చేసుకుంటా పోతే ఖచ్చితంగా మీకు ఇక్కడ ఫస్ట్ ప్లేస్మెంట్ ఏదైతే ఈడ ఉన్న వాళ్ళకైతే మీకు రెగ్యులర్గా అంటే రోజు వచ్చి ఉండుర్రి, ఏదో గుడిసె వేసుకొని పోయి ఉండేటోళ్ళకి కాదు, కానీ ఇక్కడ రోజు వచ్చి ఉండి పోయేటోళ్ళకైతే మీకు ఏదో రకంగా అయితే న్యాయం జరుగుతుంది. ఇది మాత్రం నేను చెప్తున్నా.
ఇక లీడర్లు ఏమైనా ఉంటే కూడా మీరు కూడా చెప్తే ఇంకా బాగుంటుంది.
లతక్క, వెంకటన్న ఫోన్ చేసి చెప్పింది అదే, రేపు పొద్దున నుండి సాయంత్రం దాకా అందరం కష్టపడ్డామంటే ఇది మొత్తం సాప్ అయిపోతుంది ఈ నుంచి ఆడ దాకా, అదే చెప్పమని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ఈ గుడిసె ఉన్నది, ఈయన రాడు, ఆ పక్క ఏమనుకుంటే ఈయన వస్తలేడు, ఎందుకు ఇవ్వాలని వాళ్ళ ఆలోచన.
అదే ఉద్దేశం ఉంది వీళ్ళకు, అదే ఉంది.
ఆ ఉద్దేశం మీ ఉద్దేశం నాకు అర్థమైంది. నేను ఏమంటున్నా అంటే భవిష్యత్తు కోసం ఆలోచించుర్రి. ఇప్పుడు ఆయన వచ్చిండా ఈయన వచ్చినా పక్క పెట్టుర్రి. ఇప్పుడు ఎంత తీపిస్తే ఒక కైకిలు పెడితే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకు ఎంత అవుతుందో నాకు తెలియదు, కానీ ఒక రోజు కైకిలకు మన దగ్గర ఎంత ఉన్నా నిజామాబాద్లో 1000 రూపాయలు ఉన్నాయి, 500 ఉందా?
ఆడవాళ్ళని మొగలను బట్టి ఉంటుంది.
పనిని బట్టి ఒక రోజు మనిషికి ఒక 1000 రూపాయలు అవుతున్నది కదా, ఉదాహరణకు 1000 రూపాయలు అనుకో, ఒక 10 మంది సరిపోదా? లేదా అంటే మీ చుట్టుపక్కల మీరు క్లీన్ చేసుకోండి, మనమే ఒకరు స్వచ్ఛ భారత్ పెట్టుకో మనమే క్లీన్ చేద్దాం మళ్ళా.
మా చుట్టుపక్కల మేము చేసుకున్నాం. మా.
Thanks for watching. Like, share and subscribe.